చాలా మంచి విషయాలు. హాస్టల్ కూడా చాలా క్లియర్గా మంచి హై స్టాండర్డ్స్ మెయింటైన్ చేయడమే కాకుండా ఆడపిల్లలకి ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత తీసుకుంటున్నారు. నేను డిపార్ట్మెంట్ వారిగా వీరందరినీ కూడా కోరుకున్నది ఒకటి, ఈరోజు మగపిల్లలకి కూడా, ఇప్పుడు ఆడపిల్లలకి మనం ఎంతవరకు వాళ్ళ సెక్యూరిటీ గురించి, అదేవిధంగా వాళ్ళ సేఫ్టీ గురించి, ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి ఎలాగైతే మాట్లాడుతున్నామో మగ పిల్లల్ని కూడా మోటివేట్ చేసే విధంగా, అదేవిధంగా చట్టాల మీద ఒక అవగాహన కల్పించాలి అని చెప్పి ఒక సూచన కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు దానికి చాలా పాజిటివ్గా రియాక్ట్ అయ్యారు. ఓ నెల రోజుల్లో ఒక రోజు కంపల్సరీగా పోలీస్ డిపార్ట్మెంట్ అండ్ లీగల్ డిపార్ట్మెంట్తో కలిపి ఈ ప్రతి కాలేజీలోని ప్రతి స్కూల్స్లోని కూడా ఒక్కొక్క క్లాస్ తీసుకొని లీగల్గా ఎటువంటి కాంప్లికేషన్స్ వస్తాయి, ఎన్డీపీఎస్ యాక్ట్లో అంటే ఏంటి, పోక్సో యాక్ట్ అంటే ఏంటి, ఇవన్నిటి మీద కూడా వాడు ఒక అవగాహన కల్పించేదానికి వీళ్ళు కూడా నాకు సుముఖంగా నాకు సపోర్ట్ చేసినందుకు ప్రత్యేకంగా వీళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒకటే కోరుకుంటున్నానండి, బంగారు భవిష్యత్తును పాడు చేసుకోకూడదు. డ్రగ్స్ లాంటి, గాంజా లాంటి మత్తు పదార్థాలకి బానిసై వాళ్ళ జీవితాలు నాశనం చేసుకోకుండా ఉండాలి అని ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు గవర్నమెంట్ కూడా చాలా క్లియర్ కట్గా, చాలా స్ట్రిక్ట్గా కూడా మేము ఈరోజు అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. దీనికి సహకరించాలని మనస్ఫూర్తిగా.
మేడం, భోగాపురం ఎయిర్పోర్ట్ గురించి ఇప్పుడు బాబు గారి హయాంలో కంప్లీట్ అయింది, దాని గురించి వస్తున్నాం కదా మేడం.
అలా కాదండి, నేను వేరే ప్లాట్ఫామ్ ఉంటారు, మంచి కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమం పక్కన పెట్టి భోగాపురం
అంటే మీరు నియోజకవర్గంలో ఇప్పుడు విజిటింగ్ ఇప్పుడే ఉంది కదా మేడం మీ షెడ్యూల్, అందుకని ఒకసారి ఇప్పుడు ప్రస్తుతం హాట్ టాపిక్ కదా మేడం.
ఏమంటే భోగాపురం అన్న ఎయిర్పోర్ట్ని తీసుకొచ్చింది ఎవరో ప్రజలకు తెలుసు. ఆ రోజు భోగాపురం ఎయిర్పోర్ట్ మేము ల్యాండ్ ఎక్విజిషన్ చేస్తున్నాం అనుకునేటప్పుడు ఒక మనిషిని పక్కన పెట్టుకుని ఎర్ర బస్సు కూడా రాదు ఈ ప్లేస్లోకి అని చెప్పి మాట్లాడిన వీడియోలు కూడా ఉన్నాయి. మనం మర్చిపోయినా గూగుల్ మర్చిపోదు కదా. ఒక్కసారిగా Jaganmohan Reddy words belongs to Bhogapuram airport అంటే మొత్తం బయటకు వచ్చేస్తాయి కదా. అందులోంచి వచ్చింది మొన్న రీసెంట్గా అందరూ కూడా బయట పెట్టారు. అంటే ఎర్ర బస్సు రాని చోటకి ఎయిర్ బస్సును తీసుకొచ్చిన ఘనత గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు. అలాంటి ప్లేసుల్లో కూడా ఈరోజు ల్యాండ్ అయింది. నేను ఉన్నప్పుడు నేను ఎన్ని చేసే ఆ రోజు వద్దు అని చెప్పిన వాడికి నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత నేను ఇన్ని కోట్లు ఖర్చు పెట్టాను, అన్ని కోట్లు ఖర్చు పెట్టానని చెప్పిన తర్వాత ఎందుకు ప్రారంభించడానికి ముందుకు రాలేకపోయింది? ఎందుకు ప్రారంభానికి నోచుకోలేకపోయింది? మళ్ళీ మాకెందుకు సంవత్సరంన్నర పట్టింది? ఈ రోజు గవర్నమెంట్ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏవియేషన్ మినిస్టర్గా రామ్మోహన్ నాయుడు గారు వచ్చిన తర్వాత దాన్ని చాలా కృషి చేసి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా పలుసార్లు ఢిల్లీ వెళ్ళి పెద్దలతో మాట్లాడి ఈరోజు భోగాపురం ఎయిర్పోర్ట్ ల్యాండ్ అయ్యేటట్టుగా చేసుకున్నాం. ఈరోజు గర్వంగా ఫీల్ అవుతున్నాం భోగాపురం ఎయిర్పోర్ట్. ఈరోజు అల్లూరి సీతారామరాజు భోగాపురం ఎయిర్పోర్ట్ అనేది చెప్పుకున్నాను. దాన్ని కూడా ఈరోజు వాళ్ళు ఏదో క్రెడిట్ చోరీ చేసి మళ్ళీ తిరిగి మేమందరం ఏదో క్రెడిట్ చోరీ చేసినట్టు రంగనాచ కబుర్లు మాట్లాడుతూ ఉంటే నమ్మడానికి ప్రజలేమి వాళ్ళు కాదు. ప్రజలకి అన్నీ తెలియకుండా కూడా లేదు. అన్నీ తెలుసు, ఎవరు చేస్తున్నారో, ఎవరి వల్ల ఈరోజు అభివృద్ధి జరుగుతుందో, ఎవరి వల్ల సంక్షేమం వస్తుందో ప్రతిదీ కూడా తెలుసు. ఎవరు ఎంత కష్టపడుతున్నారో కూడా ప్రజలు కూడా తెలుసు. అమరావతి.
బాబోయ్. ఏంది ఏంది? ఏం సంగతులు? అజయుడు ఎలా ఉన్నారు? వ్యవహారం బండి ఒకటి పెట్టుకుంటే మనోడు
డౌన్ చేయకూడదు.
ఇటే రావాలి, ఒక అటు వెనక్కి వెళ్దాం.